Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి. ఒకసారి భగవాన్ శ్రీ రామకృష్ణులు తమ దేహాన్ని చూపిస్తూ రాకాల్తో, అంటే స్వామి బ్రహ్మానందతో, ఇది స్వయంభూలింగం, మానవ నిర్మితం కాదు అని అన్నారు. నిజానికి శ్రీరామకృష్ణులు శివకేశవుల అవతారం. శ్రీరామకృష్ణుల తండ్రి క్షుదీరాం గయా విష్ణువును దర్శించినప్పుడు ఒక దివ్య స్వప్నంగాంచాడు. ఒకరోజు రాత్రి ఆయన కలలో విష్ణువు కనిపించి, క్షుదీరాం, నీ భక్తి ప్రపత్తులకు ప్రసన్నుడనయ్యాను. నేను నీ కుమారుడిగా జన్మించి నీ ప్రేమానురాగాలను పొందుతాను అని చెప్పాడు. అలాగే శ్రీరామకృష్ణుల తల్లి చంద్రమణీదేవి ఒకసారి కామార్పుకూరులో ఓ శివాలయం ముందు నిలబడి ధనికమరణితో మాట్లాడుతుండగా శివలింగం నుండి దివ్యకాంతి ప్రసరించి చంద్రమణిలో ప్రవేశించింది. వెంటనే ఆమె దివ్యభావ పారవస్యానికి లోనైంది. ఆనాటి నుండి ఆ దివ్య తేజస్సు తన గర్భంలో ఉన్నట్లు అనుభూతి చెందేది. శ్రీరామకృష్ణులు జన్మించే వరకు ప్రతిరోజూ ఆమె ఎన్నో దివ్యానుభూతులను పొందుతుండేది. అనేక దేవీ దేవతలను దర్శిస్తుండేది. ఆ పరమశివుడే పరమహంసగా అవతరించాడనటానికి భక్తులు శిష్యులు పొందిన దివ్యానుభూతులే నిదర్శనం. వైకుంఠనాథ్ అనే భక్తుడు పరమశివుణ్ణి ధ్యానిస్తున్నప్పుడు ఆయన స్థానంలో శ్రీరామకృష్ణులను దర్శించాడు. స్వామి శివానంద మహారాజ్ కాశీ విశ్వనాథుని దర్శించడానికి వెళ్ళినప్పుడు అక్కడ శివలింగంలో శ్రీరామకృష్ణులను దర్శించారు. మధురబాబు శ్రీరామకృష్ణులు శివుణ్ణి దర్శించాడు. ఇలా అనేక మంది భక్తులు శివునిలో రామకృష్ణులను, రామకృష్ణులలో శివుణ్ణి దర్శించిన ఉదంతాలు ఎన్నో ఉన్నాయి. పరమశివుడు పరమహంసలు త్యాగానికి యోగానికి ప్రతిరూపాలు. శివమహిమ్న స్తోత్రములో పుష్పదంతుడు పరమేశ్వరుడి త్యాగ యోగ స్వరూపాన్ని చెబుతూ, ప్రభు, నీ ఆస్తిపాస్తులు ఒక వృషభం, త్రిశూలము, పులిచర్మము, విభూతి, మానవ కపాలం ఇవే కదా. నీవు యోగులకు ప్రభువు, యోగులు అనుభవించే ఆనందామృత స్వరూపం నీవే అని స్తుతించాడు. అలాగే swami vivekananda ఆరాత్రిక స్తోత్రంలో శ్రీరామకృష్ణుల త్యాగయోగాల విశిష్టతను శ్లాఘిస్తూ, ఓ ప్రభు, నీవు త్యాగపురుషుల్లో ఉత్తముడవు, మాయాబద్ధులైన మానవులను తరింపజేయటానికి ప్రాణాలను అర్పించిన త్యాగీశ్వరుడవు, యోగులకు సాధనల్లో సహాయపడటానికి అవతరించిన యోగీశ్వరుడవు అని పేర్కొన్నారు. త్యాగానికి యోగానికి ప్రతిరూపాలైన పరమశివుడికి పరమహంసకు ఉన్న సారూప్యతల్ని విశ్లేషిద్దాం. పరమశివుడి మదిలో మెదలగానే మన తలుపునకు వచ్చేవి చర్మాంబరం, విభూతిలేపనం, శ్మశానవాసం, భిక్షాన్న భోజనం. ఇవన్నీ ఆయన త్యాగమయ జీవితానికి నిదర్శనాలు, ఆయన నిరాడంబర జీవనానికి ఆనవాళ్లు. శివుడి వేషధారణను ప్రవర్తనను చూసి దక్షుడు ఆయన్ని చులకన భావంతో చూసేవాడు.
ఆ భిక్షగాణ్ణి, శ్మశానవాసిని వివాహం చేసుకున్న సతీదేవిపై కూడా హేయభావాన్ని ప్రదర్శించాడు. కాని ఆ పరమత్యాగి మహత్వాన్ని ఎరిగిన సతీదేవి పతి సన్నిధినే కోరుకుంది. ఆయన భిక్ష అడిగేది భక్తి అని, శ్మశానంలో ఉండేది ముక్తిని ప్రసాదించటానికేనని గ్రహించిన పరమసాధ్వి అయిన పార్వతీదేవి అన్ని సుఖాలను వదిలి శివుణ్ణి సేవించడానికి సిద్ధమైంది. శ్రీరామకృష్ణులు నిరాడంబర జీవితానికి నిలువెత్తు నిదర్శనం. శరీర ఆచ్ఛాదనకై ఒక తెల్లని దోవతి, ఒక చిన్న గదిలో నివాసం, దక్షిణేశ్వర కాళికాలయ ప్రసాదమే భిక్షాన్నం. ఇలా సరళంగా సంతృప్తిగా జీవించిన పరమయోగి, కామకాంచనముల చింత కలలోనైనా కలుగని పరమత్యాగి ఆయన. శ్రీరామకృష్ణులు పిచ్చివాడయ్యాడని గ్రామస్తులందరూ శారదాదేవిని అవహేళన చేసినప్పుడు ఆమె దక్షిణేశ్వరం వెళ్లి ఆయన్ని ప్రత్యక్షంగా దర్శించిన తరువాత శ్రీరామకృష్ణులు పిచ్చివారు కాదని, భగవదున్మాదంలో ఉన్నారని, సంసార తాపాగ్నిలో దహించుకుపోతున్న జీవులకు శాంతిని ప్రసాదించడానికి అవతరించారని గ్రహించారు. అప్పటి నుండి శారదాదేవి శ్రీరామకృష్ణుల సన్నిధిలో ఉంటూ ఆయన సేవించారు. శివుడు ధ్యానప్రియుడు. ఆయన నిరంతరం ధ్యానమగ్నుడై ఉండడం వల్ల ఆయన శరీరంలో తాపం ఉద్భవించేది. ఆ వేడి చల్లారడం కోసమే తన జటాజూటంలో గంగను ధరించాడని అంటారు. శ్రీరామకృష్ణులు పన్నెండేళ్లపాటు హిందూ, ముస్లిం, క్రైస్తవ మతాల్లోని అన్ని సాధనలు అనుష్ఠించారు. ఆ సాధనల వల్ల కలిగే తాపం ఉపశమించటానికే గంగా తీరాన్ని తమ సాధనాక్షేత్రంగా ఎంచుకున్నారేమో. అలాగే భక్తుల పాపాలను స్వీకరించడం వల్ల దహించుకుపోతున్నంత తీవ్ర బాధలను అనుభవించేవారు. అలాంటి సమయాల్లో తన దేహంపై గంగాజలాన్ని చల్లుకునేవారు. వెంటనే శరీరతాపం చల్లారేది. శివుడు ఎడమ చేతిలో జ్యోతిని పట్టుకుని కుడి చేతిలో జీవుల కర్మపాశాలను తొలగించి ముక్తిని ప్రసాదిస్తాడంటారు. శ్రీరామకృష్ణులు కాశీ వెళ్ళినప్పుడు సాక్షాత్తు మహాశివుడు జీవుల్ని బంధముక్తుల్ని చేయటం దర్శించారు. కాళీపదఘోషు అనే భక్తుడు శ్రీరామకృష్ణులను ప్రార్థిస్తూ, ప్రభూ, నేను దుష్టుణ్ణి, నాపై కరుణ చూపి నన్ను బంధముక్తుణ్ణి చేయండి. నా మరణ సమయంలో అంధకారం చుట్టుముట్టినప్పుడు మీరు మీ ఎడమ చేతిలో దీపం పట్టుకుని కుడి చేతితో నన్ను పట్టుకుని ఉద్ధరించండి అని వరాన్ని కోరాడు. అందుకు శ్రీరామకృష్ణులు నీ కోరిక తప్పక నెరవేరుతుంది అని ఆశీర్వదించారు. అలాగే బలరాంబాబు అనే భక్తుణ్ణి మరణ సమయంలో శ్రీరామకృష్ణులే స్వయంగా రథంలో వచ్చి ఆయనను తనతో పాటు తీసుకువెళ్లారు. ఈ దృశ్యాన్ని ఆ సమయంలో అక్కడే కూర్చుని ఉన్న బలరాం భార్య దర్శించింది. శివుడు ధ్యానమగ్నుడే ఉన్నప్పుడు ఆయనకి తపోభంగం కలిగించడానికి మన్మధుడు ప్రయత్నించాడు. ఆ సమయంలో శివుడు తన త్రినేత్రాన్ని తెరిచి కాముణ్ణి దహించాడు. శివుడి మూడో నేత్రం జ్ఞానాగ్నికి ప్రతీక. శివుడు తన జ్ఞానాగ్నితో మానవుల కామవాసనను దగ్ధం చేస్తాడు. శ్రీరామకృష్ణులు కామాన్ని పూర్తిగా జయించారా లేదా అని పరీక్షించడానికి ఒకసారి మధురనాథ్ ఆయన వద్దకు లక్ష్మీబాయి అనే వేశ్యను పంపించాడు. శ్రీరామకృష్ణులు ఆమెను చూడగానే, తల్లి, ఓ జగన్మాత అంటూ ప్రణమిల్లారు. వెంటనే ఆమెలో ఉన్న కామభావనలన్నీ పటాపంచలైపోయాయి.
అలాగే శ్రీరామకృష్ణులను ఆశ్రయించిన అనేక మందిలో కామవాసనని తుదముట్టించారు. సురేంద్రమిత్ర శ్రీరామకృష్ణులను తరచూ దర్శిస్తుండేవాడు. ఒకరోజు శ్రీరామకృష్ణులు దర్శించుకుని ఇంటికి వెళుతూ వేశ్యాగృహానికి వెళ్ళాడు. ఓ వేశ్య గదిలోకి ప్రవేశించగానే అక్కడ సాక్షాత్తు శ్రీరామకృష్ణులు నిలబడి ఉన్నారు. ఆయన దర్శించిన వెంటనే సురేంద్రమిత్రలోని కామభావనలన్నీ తొలగిపోయాయి. శివుడి జ్ఞానం మూడో నేత్రంలో నిక్షిప్తమై ఉంటుంది. ఆ జ్ఞానాగ్ని వల్ల ఆయన్ని మాయ ఎన్నడూ ఆవరించలేదు. మాయను తన అధీనంలో ఉంచుకున్నాడు. కనుక శివుణ్ణి మాయాధీశ్వరుడు అని కూడా అంటారు. శ్రీరామకృష్ణులు కూడా తమ లోపల బయట జ్ఞానాగ్ని చేత ఆవృతుడై ఉండడాన్ని ఆయనే స్వయంగా అనుభూతి చెందారు. అందువల్లనే మాయ ఆయనను ఎన్నడూ బంధించలేకపోయింది. ఒకసారి దక్షిణేశ్వరంలో తనను చూసి మాయ పరిగెత్తి వెళ్లిపోతుంటే మాయాదేవిని రమ్మని పిలిచారు శ్రీరామకృష్ణులు. ఈ సన్నివేశాన్ని చూసిన భక్తులు ఆశ్చర్యచకితులయ్యారు. అందుకే swami vivekananda నీ కృపా కటాక్ష వీక్షణ మాత్రముచే మాయ పటాపంచలవుతుంది అని శ్రీరామకృష్ణులను స్తుతించారు. పుష్పదంతుడు శివుడి మహిమను వర్ణించడం అసాధ్యమని తెలుపుతూ, ఓ మహాదేవా, నీలపర్వతం సిరాబుడ్డిగా, సముద్రం సిరాగా, పారిజాత వృక్షం కలంగా, భూమి కాగితంగా చేసుకుని సాక్షాత్తు ఆ సరస్వతీదేవియే చిరకాలం వ్రాసిన నీ అనంత గుణగణాలను వర్ణించడం సాధ్యం కాదు అని వివరించాడు. అలాగే swami vivekananda శ్రీరామకృష్ణుల ఆధ్యాత్మిక శక్తిని అర్థం చేసుకోవడం సాధ్యం కాదని చెబుతూ, మనం శ్రీరామకృష్ణుల తపశ్శక్తిలో ఒక అణువంతైనా అర్థం చేసుకోవాలంటే ఎన్నో జన్మల తపస్సు చేయాలి. ఆయన అనంత ఆధ్యాత్మిక సాగర కెరటంలోని ఒక తుంపర వేలాది మంది ఆధ్యాత్మిక పురుషులను సృష్టించగలదు. శ్రీరామకృష్ణులు మానవాళికి అందించిన విశ్వజనీన భావాలు ప్రపంచ చరిత్రలో మరెక్కడా కానరావు అని పేర్కొన్నారు. పరమశివుడి అపరిమిత మహిమను అర్థం చేసుకోవడం ఈ అల్పబుద్ధికి అసాధ్యమంటూ పుష్పదంతుడు శ్రీరామకృష్ణులు ఆధ్యాత్మిక శక్తిని సంపూర్ణంగా అర్థం చేసుకోవడం ఎన్ని జన్మలైనా సాధ్యం కాదని swami vivekananda తమ నిస్సహాయతలను వెల్లడించి వారికి శరణాగతులయ్యారు. మరి అలాంటిది మనలాంటి వారు ఆ పరమశివుడు పరమహంసల మహత్వాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించడం ఉప్పుబొమ్మ సముద్రపు లోతును కొలవాలనుకోవటం లాంటిది. కాబట్టి మనం ఆ త్యాగ యోగాల సంగమంలో మునిగి తరించడానికి ప్రయత్నిద్దాం. అందుకు వారి విశేష కృప మనమీద ప్రసరించాలని శరణాగతి భావంతో ప్రార్థిద్దాం. ఓం నమః శివాయ. ఓం నమో భగవతే రామకృష్ణాయ.